వానరాలకు అంత్యక్రియలు నిర్వహించిన ప్రభుత్వ ఉపాధ్యాయులు పత్తిపాక చంద్రశేఖర్. వివరంలోకి వెళితే మంచిర్యాల జిల్లా దండపల్లి మండలం మామిడిపల్లి గ్రామంలో ప్రమాదవశాత్తు విద్యుత్ షాక్తో మృతి చెందిన వానరాలు. వాటిని చూసి చలించిపోయిన ప్రభుత్వ ఉపాధ్యాయుడు పత్తిపాక చంద్రశేఖర్ వాటికి శాస్త్రోక్తంగా అంత్యక్రియలు నిర్వహించారు. జంతు ప్రేమికుడు అయిన చంద్రశేఖర్ 5 వానరాలు ఇలా మృతి చెందడం తనను కలిచివేసిందని అన్నారు.
అగరబత్తి పైన ముట్టిద్దాం.
అగరబత్తుల మీద.
పైన ముట్టిద్దాం.
పైన కొబ్బరికాయ.
కొబ్బరి కూడా పైన.
ఇదే నాకు.